టారిఫ్పై చర్చిద్దాం రండి, చైనాను సంప్రదించిన అమెరికా. టారిఫ్లపై విస్తృత విస్తృత స్థాయి చర్చలు జరిపేందుకు అమెరికా అధికారుల బృందం చైనా అధికారులను సంప్రదించింది. ఈ ఈ విషయాన్ని బీజింగ్కు చెందిన ఒక మీడియా సంస్థ వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యవస్థ పంపిణీ వ్యవస్థలు దెబ్బతినకుండా ఈ చర్యలు చేపట్టినట్లు అభివర్ణించింది. ట్రంప్ సర్కార్ ఇప్పటికే చైనా వస్తువులపై నూట నలభై శాతం సుంకాలు విధించింది. దీనికి ప్రతిగా చైనా ప్రభుత్వం అగ్రరాజ్య వస్తువులపై నూట ఇరవై ఐదు శాతం సుంకాలను విధించింది. ఈ నేపథ్యంలో అమెరికా అధికారులు వివిధ మార్గా వివిధ వర్గాల్లో వివిధ మార్గాల్లో చైనీయులు సంప్రదించినట్లు సీసీటీవీ పేర్కొంది. సంప్రదింపుల కోసం అమెరికానే ఆతృతతో ఎదురు చూస్తూ చూస్తుందని వెల్లడించింది. ట్రంప్ కార్యవర్గం తీవ్ర ఒత్తిడిలో ఉందని చెప్పింది. ఈ విషయం చైనా విదేశాంగ శాఖ నుంచి ఈ విషయం పైన చైనా విదేశాంగ శాఖ నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మరోవైపు చైనానే టారిఫ్లపై చర్చ కోసం తీవ్ర స్థాయిలో యత్నిస్తుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే చెప్తున్నారు. బుధవారం కూడా ఆయన మాట్లాడుతూ డీల్ కుదుర్చుకోవడానికి బలమైన అవకాశాలున్నాయని చెప్పారు. చర్చల్లో మా నిబంధనలకు లోబడే ఒప్పందం చేసుకున్నాం అని అదే చేసుకున్నాం అదే మంచిది అని ఆయన న్యూస్ నేషన్ టౌన్ హాల్ కార్యక్రమంలో వెల్లడించారు. దాదాపు వారం రోజుల క్రితం ట్రంప్ ఇటువంటి ప్రకటన చేయగానే చైనా బహిరంగానే బహిరంగంగానే ఖండించింది. నాడు బీజింగ్ ప్రతినిధి గువో జియాకున్ మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య సంప్రదింపులు ఏమీ జరగడం లేదు, వాణిజ్య ఒప్పందం కుదరలేదు అని చెప్పారు. అయితే ఈ అంశం ఈ అంశంపై భవిష్యత్తులో చర్చలకు సిద్ధమే అని చెప్పడం విశేషం. అయితే గత కొన్ని రోజులుగా చైనా అమెరికా మధ్య ట్రేడ్ వార్ కొనసాగుతుంది. చెప్పాలంటే ఒక యుద్ధం, ట్రేడ్ యుద్ధం కొనసాగుతుంది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా చేపట్టిన తర్వాత దాదాపు నూట అరవై ఐదు దేశాలపై సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. సుంకాల మోత మోగించారు. అందులో చైనాపై కూడా thirty six percent, fifty five percent, ninety percent, one twenty five లా వన్ ఫార్టీ ఫైవ్ వరకు, అంటే నూట నలభై ఐదు శాతం వరకు అమెరికా విధిస్తుంది. అలాగే చైనా కూడా ప్రతీకార చర్యలతోని నూట ఇరవై ఐదు శాతం వరకు చైనా కూడా వస్తువులపై సుంకం విధిస్తుంది. చైనా నుంచి అమెరికాలోకి దిగుమతి అయ్యే వస్తువులపై నూట నలభై ఐదు శాతం సుంకాలు సుంకాలు వసూలు చేస్తుంది అమెరికా. అలాగే ప్రతీకార చర్యగా అమెరికా నుంచి చైనాలోకి దిగుమతి అయ్యే వస్తువులపై నూట ఇరవై ఐదు శాతాన్ని డ్రాగన్ కంట్రీ వసూలు చేస్తుంది. అయితే రెండు దేశాల మధ్య ఒక ట్రేడ్ యుద్ధం జరుగుతున్నట్టు తెలుస్తుంది, జరుగుతున్న కనబడుతుంది. అయితే చైనా ఈ యొక్క వాణిజ్య అమెరికా బృందం, అమెరికా అధికారుల బృందం చైనా బృందం చైనా అధికారులను టారిఫ్లపై చర్చించడానికి చైనా అధికారులను సంప్రదించనేసి సంప్రదించిందనేసి చైనా బీ బీజింగ్ మీడియా సంస్థ వెలువరించింది. అయితే దీనికి ప్రతిగా చైనానే చర్చల కోసం తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెస్తుందని, ప్రయత్నిస్తుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే చెప్తున్నారు. అమెరికా తీవ్రమైన ఒత్తిడి, చైనా తీవ్రమైన ఒత్తిడిలో ఉందనేసి చర్చల కోసం, వాణిజ్యమైన వాణిజ్య చర్చల కోసం, వాణిజ్య ఒక ఒప్పందం కొరకు తహతహలాడుతుందనేసి ట్రంప్ గత కొన్ని రోజులుగా గత కొన్ని రోజులుగా మీడియా ముందు చెప్తున్న సంగతి తెలిసిందే. అయితే కానీ బహిరంగంగా చైనా కానీ అమెరికా కానీ బహిరంగంగా మేము చర్చలు, వాణిజ్య చర్చలు జరుపుతున్నాం అనేసి ఎలాంటి ప్రకటన మాత్రం చేయలేదు. అయితే ట్రంప్ తీసుకున్న ఈ సుంకాల మోత చైనా మరికొన్ని దేశాలు మినహా మిగిలిన దేశాలపై తొంభై రోజుల పాటు దీన్ని హోల్డ్ చేసి పెట్టారు. అంటే ఇదివరకు ఎలాంటి సుంకాలు ఉన్నాయో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్నిక కాకముందు ఎలాంటి సుంకాలు ఉన్నాయో అదే ఇప్పుడు ఉన్నాయి, ప్రతిబింబిస్తున్నాయి. ఈ నైంటీ డేస్ను హోల్డ్లో పెట్టి నైంటీ డేస్లో ఒక ప్రతి ఒక్క దేశం వాణిజ్య అమెరికాతోని వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలనేసి ట్రంప్ ఆ దేశాలకు సూచించారు. అందుకు అనుగుణంగా తొంభై రోజుల పాటు ఈ సుంకాలను ఆయా దేశాలపై నిలిపివేశారు. కానీ చైనా మా చైనా చైనాపై మాత్రం అలాంటి విధింపు ఏం లేదు. అది ఏప్రిల్ నాలుగో తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది. ఏదైతే నూట నలభై ఐదు శాతం సుంకాలు విధించిందో అది చైనా నుంచి తయారైన వస్తువులు కానీ చైనా నుంచి దిగుమతి చేసుకునే ఎలాంటి ఎలాంటి దిగుమతులు అయినా కానీ నూట నలభై ఐదు శాతాన్ని అమెరికా సుంకం రూపంలో విధిస్తుంది. ఇది చైనాకు మింగుడు పడడం లేదు. దీని ఎఫెక్ట్ చైనా ఆర్థిక వ్యవస్థపై భారీగానే పడుతుంది. ఎందుకంటే చైనా చైనా వస్తువులు ప్రపంచంలోని నలుమూలలా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. చిన్న వస్తువు నుంచి పెద్ద కార్ల కంపెనీ, ఆయిల్స్, అల్యూమినియం, లోహాలు వరకు కూడా చైనా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. కాకపోతే వాణిజ్య చర్చలు మాత్రం ఎలా ఇప్పటి వరకు స్టార్ట్ కాలేదు. ఇప్పటి వరకు వాణిజ్య చర్చలు అమెరి అమెరికా చైనా మధ్య చ చర్చలు ప్రారంభం కాలేదనేసి చైనా విదేశాంగ తెలిపింది. కానీ అంతకు దీ ఈ స్టేట్మెంట్కు ప్రతిబింబంగా చైనా మీడియా సంస్థ మాత్రం చైనాతో చర్చల కోసం అమెరికా ఆతృతగా ఎదురుచూస్తుంది. అమెరికా తీవ్రమైన ఒత్తిడిలో ఉంది. పంపిణీ వ్యవస్థలను పంపిణీ వ్యవస్థలు దెబ్బతిన దెబ్బతినకుండా ఉండేందుకు చైనాతో ఒప్పందం కుదుర్చుకునేందుకు అమెరికా తహతహలాడుతుందనేసి చైనా మీడియా సంస్థ వెల్లడించింది. కానీ ప్రతిగా దీనికి మాత్రం అమెరికా మాత్రం ఇది ఖండించింది. కానీ ఎటువంటి అధికారిక ప్రకటనలు మాత్రం ఈ చైనా కానీ అమెరికా దేశాల నుంచి మాత్రం వెలువడలేదు.